గగన్ ఉదయ్తో భూమికి పెళ్లి ఇష్టం లేదేమో అనేసరికి ఉదయ్ చాలా కంగారు పడుతూ ఇక వెంటనే శరత్చంద్రకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పటికే ఇంట్లో అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ఉదయ్ అని అంటూ ఉంటే, హాయ్ అంకుల్, ఒకసారి భూమితో మాట్లాడాలి అని ఉదయ్ అడుగుతూ ఉంటాడు. అలాగే అని వెంటనే శరత్చంద్ర ఫోన్ని భూమికి ఇస్తూ ఉంటాడు. అది చూసి గగన్ కంగారు పడిపోతూ ఉంటాడు. భూమి ఫోన్ తీసుకుని మాట్లాడుతూ ఉంటుంది. హలో భూమి, అసలు నీకు ఈ పెళ్లి ఇష్టమేనా? నిన్ను అడగడం మర్చిపోయాను, నువ్వు నిజంగానే పెళ్లికి ఒప్పుకున్నావా అని ఉదయ్ అడుగుతూ ఉంటాడు. ఆ మాట అనేసరికి భూమికి ఏం చెప్పాలో అర్థం కాక ఇప్పుడు అవన్నీ ఎందుకు, తర్వాత మాట్లాడుకుందాం అన్నట్టుగా అంటూ ఉంటే, అది కాదు భూమి చెప్పు అని ఉదయ్ అంటూ ఉంటాడు. ఉదయ్ అలా భూమితో మాట్లాడుతూ ఉంటే గగన్ చాలా బాధపడుతూ ఇక ఉదయ్ వైపు చూస్తూ ఉంటాడు. భూమి ఇక అందరూ కూడా చుట్టూ ఉండేసరికి ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతూ ఉంటే, నేను అక్కడికే వస్తున్నాను, మనం షాపింగ్కి వెళ్దాం అని ఉదయ్ చెప్పేసరికి భూమి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి షాపింగ్కా అని కంగారుగా అంటూ ఉంటే, అవును షాపింగ్కే అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. పక్క నుండి శరత్చంద్ర పర్లేదమ్మా షాపింగ్కి వెళ్ళు అని భూమికి చెప్తూ ఉంటాడు. ఇక అలానే అని భూమి ఒప్పుకుంటుంది. ఇక ఉదయ్ చాలా సంతోషపడిపోతూ ఉంటే ఏమైంది అని గగన్ అడుగుతూ, పెళ్ళి ఇష్టమేనా తనకి అని అడుగుతూ ఉంటాడు. ఆల్మోస్ట్ ఇష్టం అన్నట్టే అలానే మాట్లాడింది తను అని ఉదయ్ అనేసరికి గగన్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.